సచివాలయ ఉద్యోగులకు మరో షాక్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నుంచి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఆ శాఖ ముందస్తు అనుమతి లేకుండా వాటిల్లో ఉద్యోగులు ఎవరికి డిప్యూటేషన్ లేదా ఆన్ డ్యూటీ పేరుతో ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయొద్దు అంటూ ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులతో పాటు అన్ని జిల్లా కలెక్టర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ సోమవారం జీవో నెంబర్ 12 జారీ చేశారు. గ్రామ వార్డు సచివాలయాల శాఖ ముందస్తు అనుమతి లేకుండా చేపట్టే అనధికారిక డిప్యుటేషన్లు అలాగే ఆన్ డ్యూటీపై పనిచేసే ఉద్యోగులకు జీతాలు చెల్లింపులు ఉండవని కూడా స్పష్టం చేశారు. ముందస్తు అనుమతి తీసుకున్నాకే డిప్యుటేషన్లు చేపట్టాలని తేల్చి చెప్పారు. అలాగే వారికి పదోన్నతులు కల్పించే మాతృశాఖలు ఆ విషయాన్ని గ్రామ వార్డు సచివాలయాల శాఖకు తెలియజేయాలని కూడా ఆదేశించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది వారి వారి సచివాలయాల్లోనే పనిచేయాలని, రోజువారీ బయోమెట్రిక్ హాజరును విధిగా HRMS పోర్టల్లో నమోదు చేయాలని కూడా భాస్కర్ తన ఆదేశాల్లో స్పష్టం చేశారు. అంటే ఒకవేళ ఎవరైనా ఇక్కడి నుంచి అనుమతులు లేకుండా గనక డిప్యుటేషన్లు, ఆన్ డ్యూటీలు ఇలాంటివి గనక చేస్తే వాళ్ళకి జీతాలు కూడా ఉండవట, జీతాలు కూడా కట్ చేస్తారట. దీనికి సంబంధించి ఉన్నత శాఖ అధికారులకైతే ఆదేశాలు అయితే అందాయి. గ్రామ వార్డు సచివాలయ శాఖ కార్యదర్శికి ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇక్కడి నుంచి వాళ్ళకి అంటే ఖచ్చితంగా కార్యాలయానికి వచ్చి పనిచేయాలి, అలాగే డిప్యుటేషన్స్ అవి కూడా ఉండవు. ఉద్యోగులు ఎవరికి కూడా ఏ గ్రామ సచివాలయాల్లో వాళ్ళకి కేటాయించారో అక్కడే పనిచేయాలి. ఆ మాతృశాఖలు ఏవైతే ఉంటాయో వాళ్ళు పదోన్నతులు కల్పించే విషయాన్ని ఇమీడియట్గా ఒకవేళ చేస్తే కనుక తెలియజేయాలి అనేది కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇది ఒక రకంగా మరి షాక్ అనుకోవాలో లేదంటే వెసులుబాటు అనుకోవాలో.